నేను కాకరకాయ కారం చేసుకుందాం అనుకుంటున్నానండి. అది కూడా కాయ కాయ చేద్దాం అనుకుంటున్నాను.
అలాగా?
అవునండి, ఎందుకంటే ఈ చిట్టి కాకరకాయలను చూడగానే నాకెంతో ముచ్చటేసిందండి. నిజంగా వస్తూ వస్తూ ఊరు నుండి ఈ కాకరకాయలని తెచ్చుకున్నాను. కారంపూడిలో కొన్నానండి వీటిని. చాలా బాగున్నాయి, చూడొచ్చు మీరు ఎంత చక్కగా చిట్టిగా ఉన్నాయో. ఇక్కడైతే పెద్ద పెద్దవి ఉంటాయి కదండి, అందుకని చెప్పేసి తీసుకున్నాను.
అవును.
ఫ్రెండ్స్, ఈ విధంగా ముందు మనము పొట్టుని పలచగా తీసేసుకోవాలి, మరీ ఎక్కువగా తీయకూడదండి. కొంచెం చేదు తగలటం ఎంతైనా మంచిది. ఈ కాకరకాయ తీసుకోవటం ద్వారా అనేక ఔషధ గుణాలు ఉన్నాయండి కాకరకాయలో. షుగర్ వ్యాధిగ్రస్తులకి ఇది ఒక దివ్య ఔషధం లాగా పనిచేస్తుంది. అలాగే ఈ చేదు, చిరుచేదు అనేది కూడా మన ఒంటికి చాలా మంచిదండి. ఎప్పుడు కూడా చాలామంది తినడానికి ఇష్టపడరు, కానీ చాలా మంచిది తీసుకోవటం ద్వారా. అలాగే ఈరోజు నేను వచ్చేసి ఈ కాయ కాయ ఇలాగే వేయిస్తానండి, బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ విధంగా తీసుకోవాలి. తీసుకొని ఇందులో గింజల్ని మీ ఇష్టం అండి, ఉంచుకుంటే ఉంచవచ్చు, లేకపోతే తీయొచ్చు. చాలామంది వీటిని తీసేస్తూ ఉంటారు. నేనైతే గింజతో సహా తీసుకుంటాను, నాకు ఎందుకంటే గింజలు అంటే ఇష్టం అండి. అలాగే మనం ఏం చేయాలి, ఇప్పుడు వెల్లుల్లి కారంని కొట్టుకోవాలి. ఎండు కొబ్బరి, కొంచెం జీలకర్ర, కారం వేసి అందులో వెల్లుల్లి వేసి కారంని మరపట్టుకొని మనము తరువాత ఇందులో స్టఫ్ చేసుకొని వేయించుకోవాలి
మేరీ, ఏంటి వాటిని కింద పెట్టి వస్తున్నావు?
అండి. అలాగా ఇది అనుకుంటారు అనుకున్నా కూడా నేను, మీరు అడిగారు. నేను శుభ్రంగా ఇప్పుడే తుడిచాలండి బండ.
అవును, అదేలే బండ తుడిచావు కదా.
ఈ విధంగా అన్నిటిని కూడా ఘాట్లు పెట్టుకోవాలి.
ఆ,
చాలామంది మజ్జిగేసి ఉడకబెట్టడం అట్లాంటి టేస్టీగా కాకరకాయ రెడీ అయిందండి. నిజంగా ఒక్కొక్కటి వేసుకొని చక్కగా అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు రైస్లో పెట్టుకుందాం. ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా కాయలు కాయలు చూడటానికి ఎలా ఉందండి?
బాగుంది.
చాలా బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే రైస్ కొంచెం వేసుకొని చక్కగా కలుపుకొని తిందాము, టేస్ట్ చూద్దాం. ఇది కలుపుతూ ఉంటేనే నోరు ఊరిపోతుందండి. నిజంగా ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది.
నిజంగానే తినాలనిపిస్తుంది నాకు కూడా.
కాకపోతే కాలుతుంది కొంచెం, అందుకని ఆలోచన చేస్తున్న. కాకరకాయ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, నిజంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడిగా ఉందండి ఫ్రెండ్స్. మొదటి ముద్ద మీ కొరకేనండి. ఇప్పుడైతే మా వారు టేస్ట్ చూసి చెప్తారండి ఎలా ఉందని.
అబ్బా భలే ఉందండి అసలు. ఒక్క ముద్ద తిన్నాను నేను, ఎంత బాగుందో. మీరు కూడా టేస్ట్ చేయండి అండి.
ఏది నాకు కూడా ఇలా పెట్టు చూద్దాం. బా,
నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్ కారం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కాకరకాయ అయితే కొంచెం కాలుతుందండి, అందుకని కొంతసేపు ఆగి ఆరినాక తిందాం అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది ఫ్రెండ్స్. నిజంగా కాకరకాయలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.
చాలా బాగుంది. ఉమ్ము తిట్టుమా, చాలా బాగుంది.
ఇదిగోండి,
భలే చేసావు, చాలా టేస్ట్గా ఉంది మరి.
అవును,
భలే రుచిగా ఉంది.
నిజంగా చాలా బాగుందండి. మీకు కూడా నచ్చుతుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.